Hi friends, నమస్తే. Welcome to T Anu's Kitchen Telugu. ఈరోజు recipe potato pepper masala curry.
Potato pepper masala curry తయారు చేసుకోవడానికి ముందుగా ఇక్కడ ఒక ఐదు బంగాళదుంపలు మీడియం సైజు తీసుకున్నానండి. ఈ మొత్తం కూడా బాయిల్ చేసి పెట్టేశాను. ఇలా బాయిల్ చేసిన పొటాటో అన్నీ కూడా మీడియం సైజుగా కట్ చేసుకుందాము. వన్ టేబుల్ స్పూను మనకి ఇక్కడ బంగాళదుంపలు ఎన్ని ఉన్నాయో దాన్ని బట్టి ఈ మసాలా తయారు చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ వన్ టేబుల్ స్పూను సోంపు, ఒక హాఫ్ టేబుల్ స్పూను పెప్పర్ బాగా మెత్తగా చేసుకోవాలి. ఇలా మెత్తగా చేసుకోవాలండి. ఇలా చేసుకున్న పౌడర్ అంతా కూడా ఇప్పుడు సైడ్ పెట్టేసుకుందాం. కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. Potato pepper masala curry తయారు చేసుకోవడానికి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను ప్యాన్లో. ఒక హాఫ్ టేబుల్ స్పూను జీరా. జీరా అంతా బాగా వేగిపోయిన వెంటనే స్మాల్ టేబుల్ స్పూన్తో one tablespoon ginger garlic paste. Ginger garlic paste వేగుతూ ఉండగానే కొద్దిగా వన్ పించి ఇంగువ. జింజర్ గార్లిక్ పేస్ట్ బాగా వేగిపోయి మంచి స్మెల్ వస్తూ ఉండగా ఒక మీడియం సైజు ఉల్లిపాయ, ఒక రెండు పచ్చిమిర్చి. దీంట్లో సాల్ట్ అనేది చాలా తక్కువ పడుతుందండి, చూసుకొని వేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను. ఇవన్నీ కూడా బాగా వేగాలి, మంచి కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. ఆనియన్స్ మగ్గుతూ ఉండగానే ఒక రెండు రెమ్మల కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, మళ్ళీ తర్వాత కూడా వేసుకుందాం, కొద్దిగా వేసుకోండి. ఉల్లిపాయ కలర్ చేంజ్ అయిపోయిన వెంటనే ఒక టమాటా వేస్తున్నాను. అంతా కూడా బాగా సాఫ్ట్గా అయిపోయింది. ఇలాగ సాఫ్ట్గా అయిపోయిన వెంటనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, one tablespoon red chilli powder, half tablespoon ధనియాల పౌడరు, రోస్ట్ చేసిన ధనియా పౌడర్ అండి ఇది. చేసుకున్న ఈ మసాలా పౌడర్ అంతా ఇప్పుడు వేసుకోవాలి. ఈ పెప్పర్ అండ్ సోంపు. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాం. వాటర్ యాడ్ చేసుకోవడం వల్ల ఈ మసాలా అంతా కూడా చక్కగా మాడిపోకుండా అన్నీ బాగా కలుస్తాయి. మనం వేసిన అన్నీ కూడా చక్కగా కలుస్తాయి మసాలా అంతా. ఇలా వేసిన వెంటనే కూడా ఈ ఆయిల్ సపరేట్ పడేంత వరకు కూడా ఈ మసాలా అంతా కూడా బాగా మగ్గించేసుకోవాలి. ఆయిల్ అనేది సపరేట్ అయిపోయింది. ఇలా సపరేట్ అయిపోయిన వెంటనే మనం బాయిల్ చేసుకున్న పొటాటో అంతా కూడా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకుని అన్ని దీంట్లో వేసేసుకోండి. వేసేసుకొని ఈ మసాలా అంతా కూడా ఈ పొటాటాకి బాగా పట్టించేసేయాలి. బంగాళదుంపలు బాగా పట్టించేసేయాలి వల్ల మసాలా అంతా కూడా బాగా కలుస్తుంది. మినిట్ వరకు కూడా ఇలాగే వదిలేస్తే ఈ బంగాళదుంపకి అంతా మసాలా చక్కగా పట్టుకొని ఇక్కడ మూత పెట్టేసేసుకొని మసాలా అంతా కూడా వన్ మినిట్ వరకు కూడా ఇలాగ మగ్గించుకుంటే ఆ బంగాళదుంపకి అంతా మసాలా పట్టుకొని మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు వన్ మినిట్ అయిపోయిన వెంటనే ఇప్పుడు ఓపెన్ చేద్దాం. చూస్తున్నారు కదా, ఇప్పుడు కలర్ ఎంత చేంజ్ అయిపోయిందో, చక్కగా ఇలాగా బాగా మగ్గిపోయిందండి. ఇలా మగ్గిపోయిన వెంటనే ఇప్పుడు స్టవ్ అనేది బంద్ చేసేసుకొని దించే ముందు కొద్దిగా చిన్న చిన్న పీసెస్ కట్ చేసిన కొత్తిమీర వేస్తున్నాను. ఈ కర్రీ పూరీలోకి, రోటీలోకి, చపాతీ, పుల్కాలోకి, వైట్ రైస్లోకి అన్నిట్లో కూడా చాలా బాగుంటుందండి. ఎంతో ఒకసారి ఇలా కలిపేసిన వెంటనే సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుందాం. వెంటనే కూడా కొద్దిగా పైన అనేది కొత్తిమీర వేసేస్తున్నాను. Potato pepper masala curry ఈ విధంగా ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి. టీ అనూస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you.